రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టేశారు అధికారంలోకి వచ్చి. దాదాపుగా తొలి ఏడాది అంతా కూడా కూటమి ప్రభుత్వాన్ని నల్లేరు మీద నడకలాగా సాగిందనే పాలన చెప్తున్నారు. ఎందుకంటే ఎదిరించే ప్రతిపక్షం లేదు, అసెంబ్లీ లోపల బయట కూడా వన్ మ్యాన్ షోగానే సాగింది. అయితే ఇక్కడ జనంలో సైతం కూటమి మీద కోటి ఆశలున్నాయి. ఏ ప్రకటన చేసినా ఏ రకంగా ముందుకు సాగినా జనాలు కూడా వెయిట్ చేస్తూ వచ్చారు. కూటమికి వారు కూడా ఎంతో కొంత టైం ఇచ్చారని చెప్పాలి, అంటే ప్రజలు కూడా. ఆ విధంగా కూటమి పాలన ఫస్ట్ ఇయర్ మొదటి ఏడాది సంతోషాలతో సంబరాలతో సాగింది. ఇప్పుడు రెండవ ఏడాది ఆల్రెడీ జూన్ పదమూడు నుంచి ప్రవేశించేసింది. ఎక్కడే అసలు కథ ఉంటుంది అంటున్నారు విశ్లేషకులు. గట్టిగా చెప్పాలి అంటే అతిపెద్ద పొలిటికల్ వార్కి ఈ ఏడాదే బీజం పడే అవకాశం ఉంటుంది అనేది. ఎందుకు అంటే మామూలుగా అధికార పార్టీ తొలి ఆరు నెలల సమయం హనీమూన్ పీరియడ్గా ప్రకటిస్తారు. ఆ టైంనే విపక్షాలు కూడా ఇస్తాయి. కానీ ఏపీలో అయితే వైసీపీ ఏకంగా ఏడాది పాటు సమయం ఇచ్చింది కూటమి ప్రభుత్వానికి. Jagan ఎక్కడికి పోలేదు, పార్టీ తరపున చేసిన నిరసనలు కూడా అరకొరగానే ఉన్నాయి. ఇక అసెంబ్లీకి సైతం వైసీపీ పోలేదు. Jagan ఈ ఏడాది కాలంలో పెట్టిన మీడియా సమావేశాలు కొన్ని తప్ప ఆయన వాయిస్ కూడా పెద్దగా ఎక్కడికి వెళ్ళింది లేదు. దాంతో అంతా కూటమి వాయిసే జనంలోకి వెళ్ళింది. కూటమి తరపున ముగ్గురు బలమైన నాయకులు Chandrababu, నారా Lokesh, Pawan కళ్యాణ్ జనంలో ఉంటూ పార్టీ తరపున పాజిటివిటీని పెంచడానికి కృషి చేశారు. అదే సమయంలో వివక్ష వైసీపీ అంటే విపక్ష వైసీపీని ఎక్కడికక్కడ కట్టడి చేశారు. మొత్తం మీద చూస్తే సాఫీగా హ్యాపీగా ఏడాదంతా గడిపేశారు మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం. ఇక మీదట రెండో ఏడాది నుంచి మాత్రం ఇలా ఉండకూడదని కూటమి పెద్దలకు కూడా తెలుసు. మరోవైపు చూస్తే జనంలో నెమ్మదిగా యాంటీ ఇంకంబెన్సీ పెరుగుతోంది. ఇది కూడా కూటమి పార్టీలు గ్రహిస్తున్నాయి. అదే అదునుగా ఈ రెండో ఏడాది జనంలోకి వెళ్ళడానికి వైసీపీ అధినేత Jagan చూస్తున్నారు. ఆయన తన జిల్లా పర్యటనలు జూలై ఎనిమిది నుంచి వైఎస్ఆర్ జయంతి వేడుకల నుంచి మొదలు పెడతారట. Jagan జనంలోకి వెళ్ళి కూటమి మీద విమర్శల బాణాలు ఎక్కబడతారు అని కూడా కొందరు చెప్తున్నారు. దాంతో కూటమి కూడా కౌంటర్ చేస్తుంది. దాంతో రాజకీయ వేడి అనేది పెద్ద ఎత్తున రాజుకోవడం కూడా ఖాయం. అంతేకాదు, వామపక్షాలు, కాంగ్రెస్ వంటి పార్టీలు సైతం ఈ ఏడాది నుంచే జనంలో ఎక్కువగా ఉండే ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. తొలి ఏడాది ఉపేక్షించాం, ఇక మీదట విపక్ష వైసీపీ విపరీత పోకడలను సహించేది లేదని Chandrababu తన మొదటి ఏడాది పాలన పూర్తి సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. ఎవరు తోక జాడించినా ఏం చేయాలో బాగా తెలుసు అంటూ ఆయన నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. ఆషామాషిగా తీసుకోవడం అన్నది కుదరదు అంటూ ఆయన కరాఖండిగా చెప్పేశారు. దాంతో ఏపీలో అసలైన రాజకీయ యుద్ధం ఇక మీదట మొదలు కాబోతోంది. అది ఏ రూపంలో ఉంటుంది, ఏ లెవెల్కి చేరుతుంది, పీక్స్కి వెళ్తే సీన్ ఎలా ఉంటుంది అన్నది ఇంకా రేపటి నుంచి రాజకీయ తెర మీద చూడాల్సిందే.